kakinada లో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో 15 సత్రాలు ఉన్నాయని, వాటిలో విద్యార్థులకు భోజన సదుపాయం కల్పించడం జరుగుతుందని తెలుగుదేశం నాయకులు వనమాడి మోహన్ వర్మ, ఈవో చింతపల్లి విజయభాస్కర్ రెడ్డి, దాత బంగారు మోహన్ పేర్కొన్నారు. శ్రీ బంగారు శోభనాద్రి సత్రంలో 1969 నుంచి విద్యార్థులకు అన్నదానం చేయడం జరుగుతుందని దాత బంగారు మోహన్ తెలిపారు. శుక్రవారం శ్రీ బంగారు శోభనాద్రి సత్రం 101వ వ్యవస్థాపక దినోత్సవం ఘనంగా నిర్వహించారు. తొలుత ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి పేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో వారు మాట్లాడుతూ 1922లో ఈ సత్రాన్ని బంగారు శోభనాద్రి ఏర్పాటు చేశారని, 1969లో దేవాదాయ శాఖ అధికారులు తీసుకోవడం జరిగిందన్నారు. దాతల ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఈవో కృష్ణారెడ్డి, వివిఆర్ చౌదరి, తెలుగుదేశం నాయకులు చింతపల్లి రవి, బలరాం సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
పుష్పమాలాం సమర్పయామి.
మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం.
చేసినట్లయితే ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా ప్రతి శనివారం కూడా మనకి ఇక్కడ 7 గంటల వరకు కూడా ఇక్కడ ఉచిత హోమియో పరీక్షలు, అదేవిధంగా రకాల కాలేజీల్లో చదువుకున్న విద్యార్థులందరూ కూడా మాకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఇక్కడి నుంచి వెళ్ళాలని మరీ మరీ మా సత్రం తరపున కోరుకుంటూ ఈ యొక్క కార్యం చేసి నాకు తోడ్పాటును అందించినందుకు వారికి కూడా నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
గర్వంగా ఉందండి. మా ముత్తాత, మా తాతగారు తాతగారండి ఆయన. అటువంటి బంగారు చిన్నశోభనాద్రి గారు 1924వ సంవత్సరంలో ఆయన తనకున్న ఆస్తిలో కొంత భాగాన్ని సేవకై వెచ్చించి ఒక చౌల్ట్రీ సత్రం స్థాపించి, ఈ సత్రం నాకు చిన్నప్పుడు రావడం కూడా గుర్తుందండి. 1975-77లో మా తాతగారు శోభనాద్రి గారు ఈ సత్రంకి 69 వరకు ఆయనే చూశారండి. అప్పుడు ఇక్కడ చిన్న కళ్యాణ మండపంలాగా పెంకుల కళ్యాణ మండపం ఉండేది. ఆ కళ్యాణ మండపానికి రావడం అవన్నీ కూడా నాకు గుర్తున్నాయండి. మరి ఈరోజు ఈ సత్రంలో చదువుకున్నటువంటి అనేక మంది దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ మంచి పదవి, మంచి స్థానాల్లో పొందుతూ ఇప్పటికీ కూడా పాలిటెక్నిక్ college స్టూడెంట్స్కి ఉచితంగా ప్రొద్దుట రాత్రి 150 మందికి భోజనాలు సదుపాయం చేస్తున్నారంటే ఇది ఆ దాత చేసిన మహాదం. అలాగే వారి కుటుంబంలో జన్మించినందుకు మాకు కూడా రుణపడి ఉన్నామండి.
తప్పకుండా ఆయన ఆశయాన్ని మరింత ముందుకు తీసుకెళ్తారని భాస్కర్ రెడ్డి గారిని అభినందిస్తూ.
అంటే ఇప్పుడు దాదాపు 5 కోట్లతో సమానం. ఆ రోజుల్లో 100 ఏళ్ల క్రితం బంగారు చిరశోభనాద్రి గారు ఎంతో సేవా దృక్పథంతో ఇక్కడ 50,000 వెచ్చించి సత్రం నిర్మాణం చేపట్టి ఉన్నారు. ఆ యొక్క కార్యక్రమం పూర్తి చేసిన తదుపరి ఇక్కడ పేద విద్యార్థులందరికీ కూడా ఇక్కడ మధ్యాహ్నం రాత్రిపూట కూడా అన్నదాన కార్యక్రమం దూర ప్రాంతాల నుంచి వచ్చే చదువుకునే విద్యార్థులకు, అదేవిధంగా పూర్వం రవాణా సౌకర్యాలు అంతగా లేని సమయంలో ఇక్కడ బాటసారులకు కూడా విద్యార్థులకి, అదేవిధంగా బాటసారులకు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉదయం, అదేవిధంగా రాత్రిపూట కూడా నిర్వహించడం జరిగింది. తదుపరి ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలోకి ఈ యొక్క సత్రం 1963 సంవత్సరం స్వీకరించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ బంగారు శివశోభనాద్రి గారు ఏదైతే సేవా దృక్పథంతో 1924లో ఈ యొక్క సంస్థ స్థాపించి ఉన్నారో అప్పటి నుంచి కూడా ఆ యొక్క దాత ఆశయాలను గౌరవించాలనే సదుద్దేశంతో శాఖ నిర్వహణ చేపట్టినప్పటికీ కూడా వారి యొక్క గౌరవార్థం కూడా ఇక్కడ అప్పటి నుంచి చేపట్టిన ఈ యొక్క కార్యక్రమం విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం ప్రస్తుతానికి కూడా జరుగుతూ.
చిన్న శోభనాద్రి గారు ఒక మంచి మనసుతో 1924లో ఒక కులానికి, వైశ్యాస్కి, వాళ్ళందరికీ చదువుకునే వాళ్ళకి, పేద విద్యార్థులకి ఇక్కడ సత్రం నిర్మించి వారికి ఉపయోగపడాలని, దాని తర్వాత రాను కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత ఎండోమెంట్స్ దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని కేవలం వారొక్కరికే కాకుండా కుల మతాలకు అతీతంగా ఎంతోమంది పేద విద్యార్థులు చదువుకునే వారికి సహాయపడాలనే ఉద్దేశంతో ఈరోజు ఎక్కడెక్కడి నుంచో వస్తున్న స్టూడెంట్స్ మనం ఇక్కడ చూస్తున్నామండి. వాళ్ళు రెండు పూట్ల ఇక్కడ కడుపు నిండా తింటున్నారు అంటే అది కేవలం దాతృత్వం అయినటువంటి శ్రీ బంగారు చిన్న శోభనాద్రి గారి ఆశీస్సులతో దాన్ని కంటిన్యూ చేస్తున్నటువంటి కార్యవర్గానికి, అలాగే ఎంతోమందికి ఉపాధిని కల్పిస్తూ ఇప్పుడు వస్తున్న జనరేషన్కి దాతృత్వం అంటే ఎంత ఇంపార్టెంట్ అన్నదానికి ఒక ఎగ్జాంపుల్ బంగారు చిన్న శోభనాద్రి గారు చేసి చూపించారు. కేవలం ఇది ఒకటే సత్రం కాకుండా kakinada పట్టణంలో 15 సత్రాలు ఉన్నాయి. స్టూడెంట్స్కి, అలాగే పేదవాళ్ళకి, లెప్రసీ పేషెంట్స్కి, అలాగే ప్రతి సత్రంలోని ఆ దాతలు చేసిన దాన్నే ఇప్పుడు మనం కంటిన్యూ చేస్తున్నాం. ఇక ముందు కూడా మనం దాన్ని ఒక ఉదాహరణగా తీసుకొని ఇంకా మనం కంటిన్యూ చేయాలని దీనికి సహకరిస్తున్నట్టు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి.